హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. మరి ఇంపార్టెంట్ ఇష్యూస్ మరియు ఎడిటోరియల్ కాలంలో భాగంగా ఈరోజు మనం ఎస్సీ ఉపవర్గీకరణ అనేది టాపిక్ చూస్తున్నాం. మరి ఏ ఎగ్జామ్స్ కంటే Appsc, Appsc, TGPSC, SSC ఏ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కైనా ఇప్పుడు మనం ప్రారంభించబోయే ఎపిసోడ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే చేసుకోండి. మరి అదేవిధంగా మీ యొక్క అభ్యర్థులందరికీ కూడా ఎవరైతే ఉన్నారో వారికి షేర్ చేసి మన సంస్థకు సహకరించండి. నెక్స్ట్ అదేవిధంగా గ్రూప్ 2 ఎగ్జామినేషన్కి సంబంధించిన ఒక అప్డేట్ ఏంటంటే ఆగస్టు 31న రిపోర్ట్ సమర్పించిన తరువాత మాత్రమే మనకి షెడ్యూల్స్ ప్రకటిస్తారని తెలిసింది. మరి ఇప్పుడు మీరు చదవలేని పరిస్థితిలో ఉంటారు కనుక మీకోసం ఒక మంచి షెడ్యూల్ని అయితే నేను తయారు చేశాను. ఆ షెడ్యూల్ కావాలంటే కింద నెంబర్ ఉంటుంది 9491, దానికి వాట్సాప్ చేయండి. ఎలా చదవాలి, ఏ రోజుకు ఆ రోజు టార్గెట్ పెట్టుకొని చదవకపోతే ఇలాంటి పీఠభూమి దశలో అంటే ఎటువంటి నోటు అసలు ఎప్పుడు ఎగ్జామ్ జరుగుతుందో తెలియని సమయంలో చదవడం చాలా కష్టమైనది. ఇలాంటప్పుడే మనం మంచి షెడ్యూల్ను ఫాలో అవ్వాలి. మీరు ఎన్ని కోచింగ్లు తీసుకున్నా, ఎన్ని ఆన్లైన్ కోర్సులు తీసుకున్నా ఏ రోజు ఆ రోజు నువ్వు చదవాలి. నువ్వు చదవకపోతే ఉద్యోగం రాదు. ఆ ఉద్యోగం రావడానికి ఎగ్జామ్ వరకు కూడా ఏ విధంగా చదవాలని ఒక ప్లాన్ తయారు చేశాను. అది ఆ వాట్సాప్ చేస్తే మీకు ఆ షెడ్యూల్ పంపిస్తాను. ఓకేనండి. సరే, మరి ఎస్సీ ఉపవర్గీకరణకు సంబంధించి మనం పరిశీలించేటప్పుడు ఒక విషయం సార్, ఏంటి ఉపవర్గీకరణ? సాధారణంగా ఓబీసీ అంటాం. ఓబీసీ అంటే దేశం మొత్తంలో ఓబీసీకి 27% రిజర్వేషన్. కానీ రాష్ట్ర స్థాయిలో బీసీల వర్గీకరణ జరిగింది, బీసీఏ, బీసీడిఈ. సో బీసీల్లో ఎక్కువ జాతులన్నిటికీ కూడా రిజర్వేషన్లు కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వాలు ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి రిజర్వేషన్ కల్పించారు. కానీ ఎస్సీలో అలా లేదు. ఓవరాల్గా ఎస్సీలకి 15% రిజర్వేషన్ ఉంది. అది ఓవరాల్గా ఎస్సీలు అందరికీ వర్తిస్తుంది. మరి బీసీలు ఉన్నారు, బీసీఏలో వృత్తులు, చేతి వృత్తులు ఓకే 7%, బీసీఏలో ఆదిమ జాతులు అని చెప్పేసి ఉన్నాయి. బీసీబీలో వృత్తులు ఉన్నారు 10%, బీసీసీలో కన్వర్టెడ్ క్రిస్టియన్స్ 1%, బీసీడీ అని చెప్పాం. ఓవరాల్గా అత్యధిక ఎక్కువ పెద్ద సామాజిక వర్గాలన్నీ తూర్పు కాపు, యాదవ ఇలాంటి వేలమాని 7% రిజర్వేషన్. బీసీ మైనారిటీ ముస్లింల్లో కొన్ని వర్గాలు వాళ్ళకి 4%, ఇలా రిజర్వేషన్లు ఉన్నాయి. కానీ ఎస్సీలో అటువంటిది లేదు. ఎస్సీలో ఓవరాల్గా రిజర్వేషన్ 15% వర్తింపజేస్తున్నారు. కానీ 1994వ సంవత్సరంలో మందకృష్ణ అనే వ్యక్తి ప్రకాశం జిల్లాలో తొలిసారిగా ఈ ఎస్సీల్లో కొన్ని ఎస్సీ వర్గాలు వెనుకబడి ఉన్నాయి కనుక ఉపవర్గీకరణ చేయాలి అని చెప్పి ఉద్యమం చేశారు. మరి ఇతనే 1996లో నిజాం కాలేజ్ గ్రౌండ్లో కొన్ని లక్షల మందిని సేకరించి ఒక పెద్ద ఉద్యమే కాలినడకన వెళ్ళి చేస్తే నాటి సీఎం చంద్రబాబు నాయుడు దీనిపైన ఒక ఏకసభ్య కమిషన్ కూడా వేశారు. 1996లోనే ఒక ఏకసభ్య కమిషన్, రామచంద్రరాజు కమిషన్ అంటారు దీన్ని, రామచంద్రరాజు కమిషన్ చాలా ఇంపార్టెంట్ సార్. 1996లో రామచంద్రరాజు అనే కమిషన్ మనకి 1996లో వేయడం జరిగింది. ఈ కమిషన్ ఎస్సీ ఉపవర్గీకరణ కోసం వేస్తే ఈ కమిషన్ 1997లో రిపోర్ట్ ఇచ్చింది. మరి రిపోర్ట్ ఇస్తే 1998లో దీనిపైన మరలా మంత్రివర్గ ఉపసంఘం కూడా వేశారు, మంత్రివర్గ ఉపసంఘం. మరి ఈ మంత్రివర్గ ఉపసంఘం ఏమో రామచంద్రరాజు ఇచ్చిన రిపోర్ట్ని ఏకీభవించి ఎస్సీ ఉపవర్గీకరణ సమంజసమే అని చెప్పి ఈ యొక్క ఎస్సీ ఉపవర్గీకరణకు సంబంధించి 4 రకాలైన వర్గీకరణల్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకుని వచ్చింది. మరి ఏంటి సార్ రామచంద్రరాజు గారి కమిషన్ రిపోర్ట్లో ఏముందంటే, ఆంధ్రప్రదేశ్లో సాధారణంగా మాదిగా రెల్లి అనే కులాలతో పోలిస్తే మాలా ఆది ఆంధ్ర, మాలా ఆది ఆంధ్ర ఈ కులాలు, ఈ యొక్క ఉపకులాలంట మాలా ఆది ఆంధ్ర అత్యంత ప్రయోజనాలు పొందాయి, కొంచెం ఎక్కువగా ప్రయోజనాలు పొందాయి. సో ఇక్కడ ఏంటంటే రామచంద్రరాజు గారి కమిషన్ పరిశీలించిన ప్రధానమైన పరిశీలన ఏంటి సార్ అంటే, ఎస్సీల్లో అన్ని ఉపకులాలు సమానంగా ప్రాతినిధ్యం పొందాయా, ప్రతిఫలాలు పొందాయా, లేదా ఏదైనా కొన్ని ఉపకులాలకు మాత్రమే ఎక్కువ ప్రతిఫలాలు పొందాయా? ఒకవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని ఉపకులాలకి కూడా సమానంగా ప్రాతినిధ్యం రిజర్వేషన్లు ఉండాలంటే ఏమి చెయ్యాలి అనేది ఈ రిపోర్ట్ యొక్క మెయిన్ ఉద్దేశం. ఈ రిపోర్ట్ ప్రకారం ఈ యొక్క మాలా ఆది ఆంధ్ర అనేవి కొంచెం ఎక్కువగా ప్రతిఫలాలు పొందాయి, మాదిగా రెల్లి అనే కులాలు కొంచెం తక్కువగా ప్రతిఫలాలు పొందాయి అని ఈ రిపోర్ట్ మనకి చెప్పడం జరిగింది. మరి ఈ రిపోర్ట్లో భాగంగా చేసుకొని మనకి ఎస్సీ ఉపవర్గీకరణ అనేది జరిగింది. ఈ ఎస్సీ ఉపవర్గీకరణ రామచంద్రరాజు గారి కమిషన్ ప్రకారం అంట చూడండి అమ్మా, ఇక్కడ ఏం చేశారంటే 4 గ్రూపులుగా, 4 వర్గాలుగా దీన్ని విభజించారు. గ్రూప్ ఏ, మరి అదేవిధంగా group B, group A, group B, group C, group D అని చెప్పేసి ఇక్కడ 4 వర్గాలుగా వర్గీకరించి ఆ ఎస్సీ వర్గాలకి వచ్చిన 15% రిజర్వేషన్ ఏదైతే ఉందో ఈ 15% రిజర్వేషన్ని ఆ ఉపవర్గాలకి విభజించడం జరిగింది. గ్రూప్ ఏలో రెల్లి అనే వర్గాన్ని పెట్టి అందులో వచ్చిన కులాలన్నీ ఇందులో పొందుపరిచి 1% రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. గ్రూప్ బిలోకి వచ్చేసరికి మనకి మాదిగా అనే దాన్ని పెట్టి గ్రూప్ బిలో మాదిగా అనే దాన్ని పెట్టి 7% రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే గ్రూప్ సిలో మాలా అనే దానిని పెట్టి దీనికి 6% రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. గ్రూప్ డిలో ఆది ఆంధ్ర దీనికి 1% రిజర్వేషన్. మొత్తం ఎస్సీలకు ఇచ్చిన 15% రిజర్వేషన్ని ఈ ఉపవర్గీకరణ కమిషన్ ఏమని చెప్పిందంటే ఇలా రెల్లి, మాదిగా, మాల, ఆది ఆంధ్రాగా విభజించి ఏ వర్గానికి తగ్గట్టుగా ఆ వర్గం రిజర్వేషన్లు కేటాయించింది. దీనిని ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంటేషన్ చేసేటప్పుడు ఇక్కడ జరిగిందే 2004లో మన యొక్క హైకోర్టు మన యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం పైన చిన్నయ్య అనే వ్యక్తి, చిన్నయ్య ఎవరిపైన వర్సెస్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అన్నప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ పైన చిన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనే ఒక కేసుని సుప్రీంకోర్టులోకి వెళ్ళడం జరిగింది. ఏ విధంగా అంటే మరి రాజ్యాంగ విరుద్ధంగా ఏ విధంగా ఈ విధంగా ఉపవర్గీకరణ చేస్తారు అని చెప్పేసి ఈ కేసుని ఫైల్ చేశారు సుప్రీంకోర్టులో. చిన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ అనే ఒక కేసు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన ఒక కేసు ఫైల్ చేశారు. ఈ కేసులో సుప్రీంకోర్టు ఏమో 5 మంది యొక్క న్యాయమూర్తులు, 5 మంది న్యాయమూర్తులు ఒక తీర్పు ఇచ్చారు. ఈ తీర్పులో ఎస్సీ ఉపవర్గీకరణ రాజ్యాంగ విరుద్ధము, ఏదైతే ఆర్టికల్ 341 ఉందో అక్కడ ఉన్న ఎస్సీ వర్గం ఏదైతే ఎస్సీ కులాల కోసం తెలియజేస్తుందో వీళ్ళందరూ సమానమే, అంతే తప్ప ఇక్కడ ఉపవర్గీకరణ అనేది రాజ్యాంగ విరుద్ధమని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చిన ఈ యొక్క రామచంద్రరాజు కమిషన్ ప్రకారం ఇచ్చిన ఉపవర్గీకరణ కొట్టివేసింది. ఇలా కొట్టివేయడంతో దేశం మొత్తం కూడా ఈ ఉపవర్గీకరణ చేయాలనుకున్న రాష్ట్రాలు ఆగిపోయాయి. సో ఏదైతే చిన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేసు ఉందో ఈ కేసులో ఉపవర్గీకరణ రాజ్యాంగ విరుద్ధం, ఇలా ఉపవర్గీకరణ చేయడానికి లేదు. ఎందుకంటే ఆర్టికల్ 341 ప్రకారం ఆ యొక్క ఎస్సీ కులాలు అన్నీ కూడా సమానమే అనే ఒక నియమం ప్రకారం వాటిలో వేరియేషన్ అనేది ఉండకూడదు అని చెప్పేసి ఈ తీర్పులో చెప్పడం జరిగింది. అయితే మరలా ఎప్పుడు సార్ ఇది వచ్చిందంటే పంజాబ్ ప్రభుత్వం ఆ యొక్క రాష్ట్రంలో పంజాబ్ ప్రభుత్వం కొన్ని ప్రత్యేక రిజర్వేషన్లు తీసుకుని వచ్చింది 2006 సంవత్సరంలో. పంజాబ్ ప్రభుత్వం ఏం చేసిందంటే పంజాబ్ ప్రభుత్వం 2006 సంవత్సరంలో 50% రిజర్వేషన్లని తొలి ప్రాధాన్యతగా ఇవ్వాలని చెప్పి పంజాబ్ రాష్ట్రంలో మనకేంటంటే ఇక్కడ వాల్మీకి మహాబజీ సిక్కు, వాల్మీకి అలాగే మహాబజీ సిక్కు అని చెప్పేసి కొన్ని కులాలకి తొలి ప్రాధాన్యతగా ముందుగా 50% రిజర్వేషన్ ఇవ్వాలి, తదుపరి మిగతా కులాలకి ఇవ్వాలి అని చెప్పి పంజాబ్ ప్రభుత్వం 2006 సంవత్సరంలో పంజాబ్లో ఈ యొక్క ఉపవర్గీకరణకు సంబంధించి ఒక రిజర్వేషన్ విధానాన్ని అమలు తీసుకొచ్చింది మరలా. అయితే దీనిని 2010 సంవత్సరంలో పంజాబ్ హర్యానా కోర్టు ఏదైతే ఉందో ఈ కోర్టులో సవాల్ చేయడం జరిగింది. పంజాబ్ హర్యానా హైకోర్టులో సవాల్ చేశారు. హైకోర్టులో సవాల్ చేస్తే ఆ హైకోర్టు ఏమని తీర్పు చెప్పిందంటే 2004లో చిన్నయ్య ఏదైతే ఉందో చిన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క కేసు ఏదైతే ఉందో దాన్ని ప్రస్తావిస్తూ ఉపవర్గీకరణ అనేది రాజ్యాంగ విరుద్ధమైనప్పుడు పంజాబ్ ప్రభుత్వం ఏ విధంగా 50% యొక్క రిజర్వేషన్ని వాల్మీకి మహాబజీ సిక్కు వర్గానికి ఇస్తుంది, సో ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి ఈ యొక్క రిజర్వేషన్ కొట్టివేసింది. వెంటనే పంజాబ్ ప్రభుత్వం ఏం చేసిందంటే 2010లోనే సుప్రీంకోర్టులో కేసును ఫైల్ చేసింది. ఫైల్ చేసేటప్పుడే ఆంధ్రప్రదేశ్లో ఈ ఉద్యమకారుడైన మందకృష్ణ మాదిగా కూడా ఆ యొక్క కేసులో విట్నెస్గా ఉంటూ అతను కూడా అందులో సభ్యుడిగా ఉంటూ ఈ కేసు ఫైల్ చేశారు. ఆ కేసు అనేది కొనసాగుతూ కొనసాగుతూ ఈరోజు మనకి ఎస్సీ ఉపవర్గీకరణ కేసు, ఎస్సీ ఉపవర్గీకరణ కేసు కింద చాలా ఇంపార్టెంట్ సార్. మరి ఈరోజు ఎగ్జామ్లో ఖచ్చితంగా ఇస్తారు. 2024 ఎస్సీ ఉపవర్గీకరణ కేసు 2024గా ఈరోజు సుప్రీంకోర్టులో మరి తీర్పు మొన్న ఇవ్వడం జరిగింది. ఈ తీర్పులో భాగంగా ఏం జరిగింది సార్ అంటే 7 మంది న్యాయమూర్తులు, ఇందులో ప్రధాన న్యాయమూర్తి కూడా ఇందులో ఉన్నారు. ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ కూడా ఇతని యొక్క ధర్మాసనమే ఈ యొక్క తీర్పునిచ్చింది. ఈ తీర్పు ఏం చేసిందంటే చిన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క కోర్టులో సుప్రీంకోర్టు నాటి తీర్పు ఏదైతే ఇచ్చిందో ఆ తీర్పుకు భిన్నంగా 6:1 అంటే 6 సమర్థించారు, ఒకరు మాత్రమే వ్యతిరేకించారు. 6:1తో చిన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క కోర్టు సుప్రీంకోర్టు నాటి తీర్పులో 5 న్యాయమూర్తులు ఇచ్చిన తీర్పు ఏంటంటే ఉపవర్గీకరణ రాజ్యాంగ విరుద్ధం, కానీ దానిని మార్పు చెప్పుతూ అది తప్పని చెప్పి దానికి వ్యతిరేకంగా మరలా కొత్త తీర్పు ఇచ్చింది. ఈ తీర్పే ఉపవర్గీకరణ సమంజసం, ఉపవర్గీకరణ ఇవ్వవచ్చును, ఉపవర్గీకరణ సమంజసం, ఇది రాజ్యాంగ విరుద్ధం కాదు, రాజ్యాంగ విరుద్ధం కాదు, ఉపవర్గీకరణ అనేది రాజ్యాంగ విరుద్ధం కాదు అని చెప్పేసి మనకి డివై చంద్రచూడ్ యొక్క ధర్మాసనం అనేది 6:1 నిష్పత్తితో ఈ తీర్పు ఇవ్వడం జరిగింది. మరి ఈ తీర్పు ఇచ్చేటప్పుడంట చాలా ఇంపార్టెంట్ సార్. డివై చంద్రచూడ్ గారు రెండు విషయాలను ఇక్కడ ప్రస్తావించారు, రెండు రకాల విషయాలని ఆధారంగా తీసుకున్నారు. ఏంటి సార్ ఆ రెండు విషయాలంటే, ఒకటి ఏంటి మరి ఎస్సీ ఉపవర్గీకరణ సమంజసం కాకపోతే ఎస్సీ ఉపవర్గీకరణ సమంజసమా కాదా అనే దానిని ఇక్కడ చూస్తూ 341 అధికరణకు సంబంధించి 341 అధికరణకు సంబంధించి ఎస్సీ వర్గాలు అన్నీ సమానమా అనే విషయాన్ని ఇక్కడ ప్రధానంగా చూసారంట. చూసేటప్పుడు 341 అధికరణ ప్రకారం ఈ కేసులో 6:1తో మెజార్టీ తీర్పు ఇవ్వడానికి ఒకటే కారణం. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చెప్పిన విషయం ఏంటి సార్ అంటే ఇక్కడ 341 అధికరణలో ఎస్సీ జాబితాలో ఇక్కడ అదనంగా కొన్ని కులాలని చేర్చడం కానీ లేదా ఇందులో ఉన్న కులాలని బయటికి పంపేయడం కానీ చేయలేదు. ఏవైతే ఎస్సీ జాబితా ఉందో ఈ ఎస్సీ జాబితాలోనే బాగా వెనుకబడిన వారికి మాత్రమే తొలి ప్రాధాన్యం అనేది వర్గీకరణలో ఇస్తున్నాం కనుక ఇది రాజ్యాంగ విరుద్ధం కాదు. అందువలన ఎస్సీ ఉపవర్గీకరణ సమంజసమే. ఎందుకంటే 341 అధికరణ ప్రకారము ఇక్కడ ఎస్సీల్లో వెనుకబడిన వర్గాలను ముందుకు తీసుకొచ్చే ప్రయత్నమే చేస్తున్నాం తప్ప కొన్ని వర్గాలను తీసివేయడమో కొన్ని వర్గాలను ఇందులో కలుపుకోవడమో చేయడం లేదు. అదేవిధంగా ఆర్టికల్ 14 సమానత్వ నియమం ప్రకారం కూడా ఈ వర్గీకరణలో అందరూ సమానం కావాలంటే వెనుకబడిన వారికి ఈ వర్గీకరణలో ఉన్న వాళ్ళు ఉపవర్గీకరణ చేసి వాళ్ళను ముందుకు తేవరావడం కూడా తీసుకురావడం సమానత్వమే అవుతుంది, ఇది సమానత్వానికి విరుద్ధం కాదు అని చెప్తూ మెజార్టీ తీర్పుని 6:1 నిష్పత్తితో ఇచ్చి ఈ యొక్క తీర్పులో 341 అధికరణని ఆధారంగా చేసుకుని చిన్నయ్య కేసు ఏమని చెప్పిందంటే ఎస్సీలందరూ సమానులే అయ్యేటప్పుడు ఉపవర్గీకరణ సమంజసం కాదని చెప్పిన చిన్నయ్య కేసుని తీర్పుని కొట్టివేస్తూ ఎస్సీలందరూ సమానం ఎలా అవుతారు, ఇందులో వెనుకబడిన వర్గాలు కూడా ఉన్నారు కనుక వీరికి తొలి ప్రాధాన్యం ఇస్తూ రిజర్వేషన్లు కల్పించడం సమంజసం అని డివై చంద్రచూడ్ కేసులో చెప్పడం జరిగింది. డివై చంద్రచూడ్ గారు ఈ యొక్క కేసులో పునర్ఘటించారు. మరి అదేవిధంగా నలుగురు న్యాయవాదులంట ఇందులో ఈ తీర్పులో ఉన్న ఆరుగురులో నలుగురు క్రిమీలేయర్ కోసం కూడా మాట్లాడారు. క్రిమీలేయర్ ఏంటి సార్ ఈ క్రిమిలేయర్ అంటే, బీసీలకు ఏ విధంగా అయితే ఇప్పుడు 8 లక్షలు క్రిమిలేయర్ దాటితే రిజర్వేషన్ నుంచి బయటకు పోతున్నారో, ఎస్సీల వర్గాల్లో కూడా క్రిమిలేయర్ దాటిన వారికి రిజర్వేషన్ తీసేయాలి, ఒకే కుటుంబం రిజర్వేషన్లు అనుభవిస్తుంది. అలాగే ప్రమోషన్లో రిజర్వేషన్లు కూడా ప్రస్తావించి దానిని కూడా ఇక్కడ మార్పులు చేయాలి. ప్రధానంగా ఇక్కడ క్రిమిలేయర్ అనే విషయాన్ని ప్రస్తావిస్తూ బీసీలాగే ఎస్సీలు కూడా క్రిమిలేయర్ వర్తింపు చేసే చట్టాలను ప్రభుత్వాలు తీసుకుని రావాలి అని చెప్పింది. ఓకే సార్, మరి ఈ 6:1 దానిలో ఒకే ఒక వ్యక్తి ఈ తీర్పును వ్యతిరేకించారు. ఇది రాష్ట్రపతి ఉత్తర్వులకు విరుద్ధం కనుక ఎస్సీ ఉపవర్గీకరణ సమంజసం కాదు, ఇది 341 అధికరణ చిన్నయ్య కేసును ప్రస్తావిస్తూ ఉపవర్గీకరణ చెయ్యరాదు అని చెప్పిన ఒకే ఒక వ్యక్తి బేలా, ఇతని పేరు మనకి ఇక్కడ ఇచ్చిన బేలా త్రినాథ్, బేలా త్రివేది, బేలా త్రివేది, బేలా త్రివేది, బేలా త్రివేది. ఓకే సార్, 6:1లో ఒకే ఒక వ్యక్తి వ్యతిరేకించిన వ్యక్తే బేలా త్రివేది. దీని ప్రకారం మీకు అర్థమైంది ఏంటంటే బీసీలకు ఎలాగైతే ఉపవర్గీకరణ ఉందో, ఓబీసీలు కేంద్రంలో 27%, కానీ ప్రతి రాష్ట్రంలో బీసీలకి రిజర్వేషన్ ఎలా ఉందో ప్రతి రాష్ట్రంలో ఎస్సీలకి కూడా ఈ యొక్క ఉపవర్గీకరణ ద్వారా రిజర్వేషన్ ప్రతి రాష్ట్రంకి స్వేచ్ఛ ఉంది. ఇది రాజ్యాంగ విరుద్ధం కాదు. అలాగే ఇవన్నీ న్యాయ సమీక్షకు లోబడే చేసుకోవచ్చు. ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రంలో వెనుకబడిన ఎస్సీ వర్గాలకి రిజర్వేషన్ కల్పించుకునే హక్కు ఉందని చెప్పి ఈ తీర్పు ఇవ్వడం జరిగింది. ఇక నుంచి జరిగే అంటే ఈ వర్తింపు గతదానికి వర్తించదు, అది గుర్తుంచుకోండి. రాబోయే నోటిఫికేషన్లో ప్రభుత్వ ఉద్యోగాల్లో ఇలా ఎస్సీ వర్గాలకు సంబంధించిన రిజర్వేషన్ ఏదైతే చెప్పామో ఆ రిజర్వేషన్ ప్రకారం ఒక్కొక్క అంటే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రంలో ఉండే పరిస్థితుల ప్రకారం రిజర్వేషన్ ఇవ్వడం జరుగుతుంది. Okay sir, thank you. మరి ఇక రోజు కూడా ప్రతి ఒక్కొక్క మంచి టాపిక్ని ఇలాంటి ఎస్ఎస్ టాపిక్స్ని అన్నీ కూడా మీ ముందు ఉంచుతాను. మీ RS Reddy sir, thank you.